ఏమో వచ్చే 4 సార్లు కావాలి ఇంట్లో, లేకపోతే ఇల్లు ఏం వస్తలేదు, నేను అమ్మక దిగుతా ఇల్లు కట్టుకుంటాడు. సమస్యలు లేవు.
పోందా ఇది పోయి కాగితం రాస్తుందా? కాగితం 16 గుంటలే కాగితం పెట్టమంటుంది.
మళ్ళా లైన్ కట్టినావా ఏంది?
నాలుగు కూడా అవుతుంది. మంచిది అన్న.
పాత దాంట్లో కొద్దిగా వచ్చింది, కొత్త దాంట్లో కొద్దిగా వచ్చింది, కొద్దిగా రాలేదా? అసలు రాలే. పాత పుస్తకాలు ఉందిగా.
సంతకం ఉందా?
పట్టా లేని మాకు వచ్చినాయి, ఆయనకి మంచిగా పట్టా మంచిగా
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ నల్లగొండ గారి ఆదేశానుసారం మన మిర్యాలగూడ డివిజన్ తుంగపహడు గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీ గారు, పంచాయత్ సెక్రటరీ పెద్ద మనుషులు అందరూ గ్రామ పెద్దలందరూ హాజరయ్యారు. ఇక్కడ రైతులు కూడా భారీ ఎత్తున హాజరయ్యారు. ఇక్కడ మంచి విశేష స్పందన లభిస్తుంది. అందరికీ మేము దరఖాస్తులు అందరికీ ఇవ్వడం జరిగింది. దరఖాస్తు కూడా ఫిలప్ చేసి మా టీమ్స్ అందరికీ ఇస్తున్నారు. ఎవరైతే దరఖాస్తు ఇస్తారో వాళ్ళ దరఖాస్తు సంబంధించిన ఆధారాలు మేము వెరిఫై చేసుకుంటున్నాం. చేసుకున్న రికార్డు చూసుకొని అన్ని దరఖాస్తులు రికార్డు నమోదు చేసుకుంటున్నాం. తర్వాత వచ్చే ఆదేశానుసారం వీటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
Phone number.
దరఖాస్తు ఆన్లైన్
ఆన్లైన్ చేయడం.
షెడ్యూల్ రెవెన్యూ సదస్సులు 3వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు గ్రామంలో నిర్వహించడానికి మాకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ తుంగపాడు గ్రామంలో పెట్టినాం. తుంగపాడులో మనం ఒక 2-3 రోజుల సందే విస్తృతంగా ప్రచారం చేయడం వలన భారీ ఎత్తున మనకి ఇక్కడికి సమస్యలు ఉన్న వాళ్ళు రావడం జరిగింది. వారందరికీ కూడా మేము అప్లికేషన్లు ఇచ్చేసి వాళ్ళతోటి మొత్తం మా టీం తోటి నింపి వాళ్ళ సమస్యలను సావధానంగా తెలుసుకొని వాళ్ళకు రసీదులు ఇస్తున్నాం. ఏవైతే ఇవి మనకి ఇచ్చిన అప్లికేషన్లు ఉన్నాయో అవన్నీ ఆన్లైన్ చేసి వాటిని పరిష్కరించే ప్రక్రియ గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం వేగవంతం చేయడానికి కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సహకరించిన అందరికీ కూడా మేము
మండలం తుంగపాడు గ్రామంలోని భూభారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాకు రేవంత్ రెడ్డి గారు చాలా మంచి చేసినాడు. ఎందుకంటే మా సమస్యలను ఎక్కడనో పోయి చెప్పుకున్నా కానీ ఇన్నేళ్ల సంధి పరిష్కారం కానీ సమస్యలను మాకు పరిష్కరించినందుకు మా ఎమ్మెల్యే గారికి మరి మా యొక్క రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ భూభారతి చట్టంలోనే వెసులుబాట్లు కల్పించి అసైన్మెంట్ భూములు కానీ ప్లస్ ఒకరికి అమ్మిన ఒకరి పేరు మీద మార్చుకోవడం కానీ ధరణిలో లేకుండా చేసినందుకు భూభారతి చట్టం పెట్టి మాకు ఈ యొక్క వెసులుబాటు చేపించినందుకు వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి మా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. వచ్చి ఇవన్నీ మాకు రెవెన్యూ ఆఫీసర్లు చేసిన కార్యక్రమాలను మేము చాలా సంతోషపడుతున్నాం. వాటినే మా పెద్దలు అందరూ దానికోసం ఎంకరేజ్ చేసి ఎంతో ఇది చేసి మాకందరికీ సహకరించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
పట్టాలు అయితే లేదు, ఎన్నాళ్ళు మేము కష్టపడి చేస్తుంటే ఏదైనా అయితే లేదని మాకు అట్టే తీర్మానం లేట్ చేసిండ్రు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇప్పుడు మాకు చేస్తామని మేలు చేస్తామని మీకు ప్రభుత్వం మేలు చేస్తామని మేము మాకు పట్టాలు ఇస్తాం నీకు అని చెప్తుర్రు.
చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది.
సీఎం గారికి, రేవంత్ రెడ్డి
సీఎం గారికి, దేవేందర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేకు పట్టాలు కాక అని ఇలా మాకు తెలియపరిచి
ఎమ్మెల్యే ధన్యవాదాలు.
ఇక్కడ దరఖాస్తు ఇచ్చుకున్నావా?
దరఖాస్తు ఇస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు?
మా సారులు కూడా తీసుకున్నారు.
ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసి పట్టాలు కాక?
పట్టాలు రాక ఇప్పుడు 20-30 ఏళ్ళ
అప్పటి నుంచి ఎదురు చూసిన ఇలాంటి అవకాశం రాలేదా మీకు?
అవకాశం రాలేదు ఇన్నాళ్ళు. ఇప్పుడు అవకాశం వచ్చింది. అందువల్ల ఇప్పుడు.
అది భాస్కర్ నా పేరు. మేము గత 20 సంవత్సరాల నుంచి ఒక అసలు ల్యాండ్ భూమి ఒక ఎకరం ఉంటే 20 సంవత్సరాల నుంచి తిరిగి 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 అలసిపోయినాం. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇప్పుడు ఈ భూభారతి వచ్చింది. మాకు పట్టాలనేది ఇప్పుడు చేయగలుగుతారని పట్టాలు చేయిస్తున్నారు. ఇప్పుడు మాకు ఎంతో సంతోషంగా ఉంది. గత మన టిఆర్ఎస్ పార్టీ 5, 5, 10 సంవత్సరాలు ఉన్నా కూడా మాకు ఏ సాయం లేదు. ఉన్నోళ్ళకే రైతు బంధువులు ఆటికి ఇటుకి వాళ్ళకే వస్తున్నాయి, వాళ్ళకే పోతున్నాయి. మాకు ఇంతవరకు ఏ సమస్య తీర్చలే. అందుకని భూభారతి వచ్చినందుకు మా సమస్య మా గ్రామ పంచాయతీ కాడికి వచ్చి మా సమస్యని పరిష్కారం చేస్తున్నారు. మా సంతోషం.
మా తుంగపాడు గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెవెన్యూ అధికారులకి, అలాగే మా ఉమ్మడి తుంగపాడు గ్రామం యొక్క ముఖ్య నాయకులకి, గ్రామ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తుంగపాడు గ్రామంలో ప్రధానంగా చాలా పెద్ద గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ నుంచి రైతులు చాలా విధాలుగా గత ప్రభుత్వం పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్ల ఈ రైతాంగము అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసికెందిపోయారు. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రధానంగా చాలా పెద్ద గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ నుంచి రైతులు చాలా విధాలుగా గత ప్రభుత్వం పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్ల ఈ రైతాంగము అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసికెందిపోయారు. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల పక్షపాతి కావున రైతుల మేలు కోరి ఈ రోజు రైతుల ముఖాల్లో ఆనందం చూడడం కోసం రైతుల వద్దకే ప్రజాపాలన నిర్వహించి రైతుల దగ్గరికి అధికారులను పంపించి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని ఈ రోజు రైతుల ముఖంలో ఆనందం చూడడం కోసం చాలా కృషి చేశారు. కాబట్టి రైతుల పక్షాన, అలాగే మా ఉమ్మడి తుంగపాడు గ్రామ ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము భూభారతిని తీసుకొచ్చి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు గతంలో భూమి సమస్యలు ఉన్నటువంటి మన పరిష్కారం కాకుండా గత ప్రభుత్వం ధరణి అనే పేరుతో వెసులు అంటే రెవెన్యూ అధికారులు వాళ్ళే తప్ప మనకి ఇక కలెక్టర్కి పూర్తి అధికారం ఇచ్చి ఇక రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టడం వల్ల రైతులు చాలా అంటే భూములు వాళ్ళు సరి చేసుకోక చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భూభారతి అనే చట్టాన్ని తీసుకొచ్చి ఈ రోజు నుంచి గ్రామాలలో అంటే ప్రజల వద్దకే రెవెన్యూ అనే నినాదంతో ఈరోజు మన ప్రజల వద్దకు వచ్చేసి అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ రెవెన్యూ యంత్రాంగం మొత్తం దిగొచ్చి ఇవాళ భూభారతి ద్వారా రైతులకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి భూ సమస్యలు కానీ అవి మనం పూర్తిగా పరిశీలించి రైతులకు న్యాయం చేయడం జరుగుతుంది. అదే గతంలో చాలా ఇబ్బందులు పడ్డ రైతులు ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో మన రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం ద్వారా ఇవాళ రైతులందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా వాళ్ళు భూ సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నారు. కావున ప్రజలందరూ మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మా అట్లాగే మా శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి కూడా ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుతూ సంతోషంగా వారు ఇవాళ మన ప్రభుత్వాన్ని కొన్ని.
ఇది
మన తుంగపాడు గ్రామ పంచాయతీకి, ఉమ్మడి గ్రామ పంచాయతీకి రావడం చాలా సంతోషం. ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఆర్ఐ గారికి, ఆర్డీఓ గారికి, దాంతోపాటు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇబ్బంది జరుగుతుందని గ్రహించి ఈ భూభారతి చట్టం పెట్టి ప్రజల వద్దకే పాలన పోవాలని గ్రామాలల్లో భూభారతికి కార్యక్రమం పెట్టి ప్రతి రైతు ఇంటికి పోయి పిలిచకొచ్చి మీ సమస్యలు ఏముందని తెలుసుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలపాలి మన గ్రామస్తులందరూ కానీ రాష్ట్ర ప్రజలు కానీ. ఈ బంజారాయి పట్టాలు కూడా గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వంలో సాధ్యమైంది పట్టాలు చేయడం. ఈ 10 సంవత్సరాల సంధి రైతుల్ని ఇబ్బందులు పెట్టి రైతులు ఈ బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకొని ఎంఆర్ ఆఫీసుల ముందర ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన రైతులు ఎందరో ఉన్నారు. ఆ కష్టాలను గ్రహించి కాంగ్రెస్ పార్టీ గుర్తించి రైతులకు ఇబ్బంది జరగొద్దు, రైతులు బాగుంటానే రాజ్యం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుండ్రు. అదేవిధంగా మా రైతులు ఎంతో మంది ఎంఆర్ ఆఫీసులు తిరిగి తిరిగి కష్టం చేసుకొని ఒకరోజు కష్టం చేసి ఆ ఛార్జీలు పెట్టుకొని తిరిగి బోగ నీళ్ళకి ఎడబాసి ఎంతో ఇబ్బందులు పడ్డారు. అట్టాంటి సమస్యలు ఉండొద్దని ఈరోజు మా గ్రామానికి వచ్చి ఈ రోజు రైతు సమస్యలు తెలుసుకొని పట్టాలు చేయడం చాలా సంతోషం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పుడు కూడా రైతులందరూ కూడా ఎన్నంటూ నిలబడతారు. ఎందుకంటే రైతుల పక్షాన్ని నిలబడేదే కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మా ఉమ్మడి గ్రామ పంచాయతీ రైతులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ముందుగా మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు మా మిర్యాల సభ్యులు డిఎల్ఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఇది ఎన్నడూ లేని విధంగా ఈరోజు ప్రజాపాలన ద్వారా ప్రతి ఇంటికి ప్రతి గడపకు వచ్చి ఈరోజు మరి ఎంఆర్ఓ గారు, సబ్ కలెక్టర్ గారు విచ్చేసి మరి ప్రతి ఇంటి సమస్యను తెలుసుకొని మరి ముఖ్యంగా భూమి ఎవరి పేరు మీద ఎన్ని రోజులు పట్టాలు లేకుండా ఉన్నాయో ఈరోజు ఈ భూభారతి సందర్శ కింద ఈరోజు పట్టాలు కావడం జరుగుతుంది, ఎంతో సంతోషకరం. ముఖ్యంగా అదేవిధంగా ఈ రోజు నుంచి ఎన్నో ఎన్నో కాలం నుంచి మరి రైతులు పెద్దలు ఎంతో కష్టపడుతూ ఈరోజు వాళ్ళు చాలా సంతోషాన్ని దృక్పథం చేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నందుకు మాకెంతో సంతోషకరము. 20-30 సంవత్సరాల గతం కిందటి నుంచి ఇప్పటిదాకా పట్టాలు కాని ఎంతో పేద ప్రజలు ఉండడం ఎంతో బాధాకరం. కానీ ఈ రోజు నుంచి జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషకర విషయం.
సంక్షేమమే ధ్యేయంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు తుంగపాడు రెవెన్యూ పరిధిలోని ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలోని 4-5 గ్రామాల రెవెన్యూ ప్రజలంతా కూడా ఈరోజు తమ సమస్యలు చెప్పుకోవడానికి తుంగపాడు గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. నేను ముఖ్య ఉద్దేశము మరి గత 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వాలు చేసేసిన తప్పిదాలు ధరణి దగ్గరికి వెళ్తే సమాధానం ఉండదు. ఎందుకనంటే అదేదన్నా సిస్టమే సమాధానం చెప్తుండే. చిన్న సన్నకారు పేద రైతులు ఎవరికి కూడా వారి యొక్క సమస్యల్ని వ్యక్తిగతంగా పర్సనల్గా చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకునే భాగంగా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి చాలా కృషి చేసేసి ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించే విధంగా మరి ఈరోజు రూరల్లో ప్రతి జిల్లాలోని అన్ని రూరల్ ప్రాంతాలలో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం చాలా సంతోషకరం. ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులు తమ యొక్క సమస్యలను ఏవైతే పంచరాయి పట్టాలు కానీ, అనువంశికంగా కానీ, మరి వంశపారంపర్యంగా రావాల్సినవి కానీ, ఆన్లైన్లో ఉన్నటువంటి ఏమైనా తప్పిదాలు కానీ అవన్నీ సరి చేసుకునే వెసులుబాటు లేకపోయేది. ఇప్పుడు వాటన్నిటినీ కూడా సరిచేసేస్తూ మరి భూభారతి ధరణిలో జరిగినటువంటి అక్రమాలని సమగ్ర ప్రక్షాళన చేస్తూ భూభారతి అనే కొత్త చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చేసేసి ప్రజలందరికీ చేరువగా వారి ఇంటికే వచ్చేసేసి మరి వారి సమస్యల్ని తెలుసుకొని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్కు, కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు ప్రజలందరూ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మా గ్రామంలో జరిగినటువంటి రెవెన్యూ సదస్సుకు ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా మా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఆనవాయితీ ప్రకారంగా నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మొదట మా దగ్గర నుంచే స్టార్ట్ చేయడం, అందులోనే మరి తుంగపాడు గ్రామం నుంచి ఈ రెవెన్యూ పరిధిలో మొదలుపెట్టేసి ఈ కార్యక్రమాన్ని, ఈ సమస్యలు మా దగ్గర నుంచే పరిష్కరించే దిశగా అడుగులు వేసినందుకు ప్రత్యేకంగా బిఎల్ఆర్ గారికి పార్టీ తరఫున, బిఎల్ఆర్ బ్రదర్స్గా మా గ్రామ రైతులందరి తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలని మరెన్నో చేయాలని చేస్తూ సన్నకారు రైతులను అందరినీ ఆదుకొని ప్రభుత్వం వారి యొక్క సమస్యలు పరిష్కరించ కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి ప్రభుత్వానికి, మా యొక్క శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి కృతజ్ఞతలు.